సో నీకు ఎప్పుడన్నా అనిపిస్తా నీ వల్ల సభ్య సమాజానికి ఏమైనా ఉపయోగం ఉందని?
ఎవడి వల్ల ఎవడికి ఉపయోగం లేదు. నా వల్ల ఉంటదంటే నేను అసలు నమ్మను.
ఉమ్.
ఇప్పుడున్న వాళ్ళల్లో కొంచెం ఎవరన్నా మార్చేటోళ్ళు, కొద్దిగా ఎవరన్నా జనాలకి ఏదైనా చేసేటోళ్ళు ఉన్నారు అని అంటే అది రేణుగోనే.
ఓకే, అంత గర్వంగా చెప్పుకుంటున్నా.
గర్వంగానే చెప్పుకుంటా.
అంటే ఏం చేస్తావు ఇప్పటివరకు నువ్వు?
ఇప్పటి వరకు నేను బెట్టింగ్ ప్రమోషన్ తీసుకోలే, అది చాలు ఒకటి.
ఓకే.
ఎంతో మంది బెట్టింగ్ ప్రమోషన్లు తీసుకొని పైసలు సమా కమాయించుకొని కార్లు కొనుక్కొని మస్తు తిరిగిర్రు జనాల సొమ్ముతోటి. కానీ మరి నేను అది చేయలేదు కదా. నాకు వచ్చినాయి, నాకున్న ప్రొఫైల్కి నాకు ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు ఉంటది ప్యాకేజ్, పది లక్షలు కూడా ఉంటది ప్యాకేజ్.
ఉమ్. ఉమ్.
మరి నేను తీసుకోలేదు కదా. దాంతో పోల్చుకుంటే నేను బెటరే కదా అందరితో పోల్చుకుంటే. గేమ్ ఆడేటోళ్ళు ఎవరు ఉంటారు పోనీ, అది చెప్పు, నువ్వు చెప్పు. చిన్న చిన్న పిల్లలు ఆడతారు, వాళ్ళు ఖరాబ్ అయిపోతారు, వాళ్ళ తల్లిదండ్రులు చాలా కష్టపడి వాళ్ళని పెంచుతారు. ఇక అందరు పట్నంలోనే ఉంటారు. ఇవాళ రేపు రూమ్ రెంటలు కట్టుకోవాలి, పైసా పైసా పోగు చేసుకోవాలి, పిల్లల్ని మంచిగా చదివియాలి అనే ఒక ఉద్దేశంతో ఉంటారు కదా. ఆ పిల్లలకి ఇప్పుడు మారిన కాలాన్ని బట్టి ఇప్పుడు అంతా స్మార్ట్ ఫోన్ టెక్నాలజీ వచ్చింది కాబట్టి అందరు ఫోన్లు వాడుతుర్రు. ఫోన్లు వాడినప్పుడు పిల్లలకి ఫోన్లు ఇస్తురు కదా, అట్లనే గేమ్లు ఆడుతుర్రు. చిన్న చిన్న పిల్లలు పాడైతురు. అందులో ఒకటి బతకడానికి వచ్చిన వాళ్ళ పిల్లలే పాడైపోతురు. నాకు అర్థమైంది కాబట్టి నేను తీసుకోలే బెట్టింగ్ ప్రమోషన్స్.